హలో అండి, welcome back to our channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకైతే వేస్ట్ బాటిల్ క్రాఫ్ట్స్తో వచ్చాను. ఇవైతే మనము దాదాపు చాలా వరకు బయట వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, వీటన్నిటితో మనము మళ్ళీ రీయూజ్ ఎలా చేసుకుందాము అంటే ఇంట్లో మనం వాడుకునే వస్తువులుగా వీటిని ఎలా మార్చుకుందాం అనేది నేను ఈరోజు చూపిస్తాను, చూసేయండి. టిప్ నెంబర్ వన్ వచ్చేసి మన దగ్గర ఇలా థమ్స్అప్ బాటిల్స్, కొంచెం పెద్ద బాటిల్స్ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా, ఫంక్షన్స్ అవి ఇవి అయినప్పుడు, లేదంటే ఇంట్లో పెట్టేసుకుంటానే ఉంటాము. సో ఈ బాటిల్ని అయితే చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. పైన పార్ట్ ఒక్కటి కట్ చేసుకోవాలి. సో ఈ పార్ట్ని అయితే మనము కిచెన్లో రెగ్యులర్గా బియ్యం కడిగే నీళ్ళు ఉంటాయి కదా, మనం పూల మొక్కలు పెంచుకుంటూనే ఉంటాము దాదాపు అందరు కూడా. పూల మొక్కలకి బియ్యం నీళ్ళు పోస్తే చాలా ఫ్లవర్స్ వస్తాయి. సో అలాంటప్పుడు మనము బియ్యం నీళ్ళు కడిగే బియ్యం కడిగిన నీళ్ళు పక్కన పెట్టుకోవడం అంటే కొంచెం కష్టమే, హడావిడిగా ఉంటా ఉంటాము మార్నింగ్ టైంలో, అవి అంత స్టోర్ చేసుకోవడం కష్టం. కాబట్టి ఇలాంటి పార్ట్ ఒకటి కట్ చేసుకొని పెట్టుకున్నామంటే చూడండి, కిచెన్లో వచ్చే కూరగాయల తొక్కులు, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు ఒలుస్తూనే ఉంటాము. అలాగే బియ్యం కడిగిన నీళ్ళు ఇవన్నీ కూడా స్టోర్ చేసుకొని మనము చెట్లకు పోసేసుకోవచ్చు. ఇది చాలా ఈజీ ప్రాసెస్. జస్ట్ మనం కిచెన్లో ఇలాంటిది ఒకటి కట్ చేసుకొని అలా మనం కౌంటర్ టాప్ పైన పెట్టుకొని మనం కట్ చేసుకునే టైంలోనో లేదంటే బియ్యం కడిగిన టైంలోనో దీనిలో వంచేసుకొని దాన్ని మన పనంతా అయిపోయాక తీసుకెళ్ళి చెట్లలో ఉంచేస్తే సరిపోతుంది. మనకి చెట్లకి ఫర్టిలైజర్ లాగా యూజ్ అవుతుంది, అలాగే మన కిచెన్లో కూడా చాలా నీట్గా ఉంటుంది. టీ పొడి చాలా వరకు టీ ఫిల్టర్ చేసుకున్న తర్వాత టీ పొడిని అయితే ఎండపెట్టి చెట్లకు వాడుకోవడానికి చూస్తూ ఉంటారు కదా, సో దాన్ని కూడా మనం ఇలా చేసేసుకోవచ్చు. లేదు అంటే మనము మనము తొక్కలు కానీ లేదంటే టీ టీ పొడి కానీ సపరేట్గా స్టోర్ చేయాలి అంటే దీనికి కింద పార్ట్ ఉంది, పైన పార్ట్ ఉంది కదా, కింద మూత పెట్టేసుకొని దీన్ని దీన్ని కూడా ఇలాగే యూజ్ చేసేసుకోవచ్చు. దీంట్లో మనం వేసేసుకోవచ్చు. లేదు ఇవి రెండు మనం ఇలా విడిగా పెట్టుకోవడం కూడా కొంచెం కష్టం అనిపించింది అనుకోండి, ఆ బాటిల్ పైన పార్ట్లో పెట్టేసేయండి. దాంట్లోనే మనము చూడండి ఇలా రివర్స్లో పెట్టేస్తే వాటర్ అన్ని కిందికి వెళ్ళిపోతూ ఉంటాయి, తొక్కలన్నీ పైన ఉంటాయి. ఓన్లీ జస్ట్ వాటర్ మాత్రం వాడుకోవాలి, లేదంటే తొక్కలు మాత్రం కావాలి అనుకున్నప్పుడు ఇలా పెట్టేసుకొని యూజ్ చేసుకుంటే ఏమవుద్దంటే పైనంతా తొక్కలు ఉంటాయి, కింద వాటర్ ఉంటాయి. ఇదైతే చాలా యూజ్ అవుద్ది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి మనకి కంఫర్ట్ బాటిల్ ఇలా మిషన్ వా లిక్విడ్ బాటిల్స్ ఉంటానే ఉంటాయి కదా, లిక్విడ్ బాటిల్తో నేను లాస్ట్ టైం వీడియోలో అయితే ఇలా బుట్టని కట్ చేశాను. ఇదైతే నాకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉందబ్బా. నేను దేవుడి రూమ్లో అయితే దీన్ని వేస్ట్ పూలు తీసి పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ చేసుకుంటున్నాను. అలాగే చిన్న చిన్న ప్లేట్స్, స్పూన్స్, ఏవైనా ప్లాస్టిక్ స్పూన్స్ ఉంటే కూడా అవి కూడా తీసి పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుద్ది. ఆ వీడియోలో ఎవరైనా చూసి చూడకపోతే చూస్తారని మరొకసారి చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి చూడండి, అలా కట్ చేసిన పైన పార్ట్ ఉంటుంది కదా, ఆ బాటిల్ని పైన మనము క్యాప్ దగ్గర ఉండే పార్ట్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుద్ది. ఆడవాళ్ళందరము ఇంట్లో పనులు చేసుకుంటూ బోర్గా ఫీల్ అవుతూ ఉంటాము. అలాంటప్పుడు ఏదైనా పాటలు కానీ ఏదైనా సినిమా కానీ పెట్టుకొని పని చేసుకుంటా ఉంటే ఉంటాం కదా, అలాంటప్పుడు మనకి ఇది మొబైల్ స్టాండ్ లాగా చాలా బాగా యూజ్ అవుద్ది, అస్సలు కింద పడిపోదు. మనము మంచిగా ప్లే చేసుకుంటూ మన పని మనం చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుద్ది. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఇక్కడ ఇంకా మిగిలిన పార్ట్తో కూడా నేను చేసి చూపిస్తాను. ఇక్కడ హ్యాండిల్ ఉంది కదా, ఇదైతే ఈ మెటీరియల్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది, మంచి క్వాలిటీతో ఉంటుంది కాబట్టి మనం దీన్ని అయితే అస్సలు వేస్ట్ చేయకూడదు. సో ఇక్కడ ఉండే ఈ హ్యాండిల్ని ఇలా కట్ చేసుకోవాలి. మనకి కిచెన్లో యూజ్ చేసుకునేదానికి మనం చాలా రకాలుగా ఇలాంటి క్రాఫ్ట్స్ ఎన్నెన్నో చేసుకోవచ్చు. నేను నా వీడియోలో కూడా ఛానల్లో కూడా చాలా వీడియోస్ పోస్ట్ చేశాను, చూడకుంటే ఎవరైనా కూడా ఒకసారి సెర్చ్ చేయండి. మీకు నచ్చితే లైక్ లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ నేను షేర్ చేస్తూ ఉంటాను. మీ సపోర్ట్ నాకు కొంచెం ఇవ్వండి. చూడండి, ఇలా పార్ట్ మనకు కొంచెం నీట్గా షేప్ వచ్చేలాగా ఇలా మనకి కన్వీనియంట్గా ఉండేలాగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చూ చూడండి, ఇక్కడ మనకి స్క్రబ్బరు ఒకవైపు, స్టీల్ పీస్ ఒకవైపు. నేను తీయడంలో బై మిస్టేక్ నీళ్ళల్లో పడిపోయాయి, అందుకు దీన్ని అంటించి చూపించలేకపోతున్నాను మీకు. లే తడిగా లేకపోయినంటే మనము ఈ వైట్ పార్ట్ హ్యాండిల్ ఉంది కదా, దాన్ని కొంచెం వేడి చేసి స్క్రబ్బర్ మీద పెడితే అది ఖర్చుకుంటుంది అనమాట, గట్టిగా స్టిక్ అయిపోయి ఉంటుంది. ఇది తడిచి ఉండడం వల్ల ఇప్పుడు నేను మీకు రబ్బర్ బ్యాండ్ వేసి చూపిస్తున్నాను. మీరు ఇలా ఏదైనా గట్టి రబ్బర్ బ్యాండ్ వేసుకొని కూడా యూజ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఒక పక్క స్క్రబ్బరు, ఒక పక్క స్టీల్ పీస్ ఉంది కదా, ఇది రెండింటిని మనకి చేతులు నొప్పి పెట్టకుండా మనం ఇలా టైల్స్ కడుక్కున్నా లేదంటే స్టవ్ క్లీన్ చేసుకున్నా కూడా, ఒక kitchen కౌంటర్ టాప్ క్లీన్ చేయాలన్నా కూడా మనకి కొంచెము జిడ్డుగా పట్టుకొని ఉండి స్క్రబ్బర్ యూజ్ చేస్తాం, స్టీల్ పీస్ యూజ్ చేస్తాం కాబట్టి రెండు ఒకే దాంట్లో చాలా బాగా యూజ్ అవుద్ది. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, మిగిలిన పార్ట్ని కూడా మనం మంచిగా యూజ్ చేసేసుకుందాము. దీన్ని కూడా నీట్గా ఒక షేప్ వచ్చేలాగా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసేసుకోండి. షేప్ అంటే ఇలానే కాదు, కాకపోతే మనం యూజ్ చేసుకునే దానికి ఆ షేప్ వచ్చేలాగా దేవుడి రూమ్లో మనము బయట ఊడ్చే చెత్త చాట కానీ చీపురు కానీ బయటవి తీసుకు పెట్టము, దానికి దానికి సపరేట్గా పెట్టుకొని ఉంటాం కదా. సో అలాంటప్పుడు చెత్త చాటలాగా కాకుండా ఇలా దేవుడి దగ్గర అగరబత్తి పొడి, పువ్వులు, రాలిపోయిన రెక్కలు అన్నీ ఉంటా ఉంటాయి కదా, అవన్నీ మనము క్లాత్తో అంటే సరిగా రావు, దీపాలు అవి ఇవి అన్నీ కదులుతూ ఉంటాయి. సో నీట్గా ఇలాంటిది ఏదైనా ఒకటి మనం కట్ చేసుకొని సపరేట్గా ఇంకా దేవుడి రూమ్లో పెట్టుకునే దానికోసమే, మళ్ళీ బయట పెట్టడము లోపల పెట్టడం ఇలా కాకుండా ఇలా చిన్నది ఒకటి కట్ చేసి పెట్టుకున్నామంటే చూడండి, ఇలాంటి ఏదైనా ఒక బ్రష్ కానీ లేదంటే ఇంకొకటిసారి చూపిస్తాను నేను, కొబ్బరి పీస్తో కూడా చేసుకోవచ్చు. సో అలాంటిది ఒకటి ఇలా ప్రిపేర్ చేసి మనం దేవుడి రూమ్లో పెట్టుకొని అగరబత్తి పొడి, పువ్వుల రెక్కలు రాలిపోయి దేవుడి దగ్గర ఉంటానే ఉంటాయి. అలాంటివన్నీ నెక్స్ట్ డే ఉండకుండా మనం దీపం పెట్టే ముందు ఒకసారి ఇలా మొత్తము అంతా ఎత్తేసుకొని దీపం పెట్టుకుంటే చూసేదానికి దేవుడి రూమ్ ఎప్పుడు నీట్గా ఉంటుంది. ఇవి అలాగే ఒక పక్కన కిచెన్లో దేవుడి రూమ్లో పెట్టేస్తే సైడ్లో ఉండిపోతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వాటర్ బాటిల్. ఇలాంటి వాటర్ బాటిల్ అయితే మనం మళ్ళీ మళ్ళీ అయితే అస్సలు యూజ్ చేయము. కాబట్టి ఇవి ఏ రకంగా యూజ్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇవి రెండు మూడు రకాలుగా చూపిస్తాను, ఒకటేలాగా కాకుండా. కాకపోతే దీన్ని కట్ చేసేటప్పుడు కొంచెం నీట్గా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద చాకు తీసుకొని మొత్తం రెండు కూడా సమానంగా ఈక్వల్ పార్ట్స్గా వచ్చేలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఎగ్గులు దిగ్గులు అటు ఇటు పోకుండా నీట్గా చూడండి. పెద్ద చాకు అయితే కనుక రెండు ఒకటేసారి ఇలా లాగేస్తే వచ్చేస్తుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం పిల్లలకైతే క్యారీ బ్యాగ్లో నాప్కిన్ పెడతానే ఉంటాము, స్పూన్ పెడతానే ఉంటాం కదా, వాళ్ళు స్పూన్తో తింటారు నాప్కిన్ కింద వేసుకొని. సో అలాంటప్పుడు అవి పక్కన అట్లా ఇట్లా పెడితే వాళ్ళకి ఒక్కోసారి అన్నం మెతుకులు అవి ఇవి ఉండడం వల్ల చీమలు పట్టడము, లేదంటే మొత్తం డస్ట్ పట్టడము, వాళ్ళు కింద వేసుకోవడము అలా చేస్తూ ఉంటారు. అలా లేకుండా నీట్గా ఉంటుంది. ఇలా ఒక బాటిల్ కట్ చేసి ఇలా పెట్టించామంటే వాళ్ళు ఓపెన్ చేసుకొని తింటారు, దాంట్లోనే మళ్ళీ పెట్టేసుకుంటూ ఉంటారు, నీట్గా ఉండిపోతాయి. చూడండి, మళ్ళీ మనం ఇంటికి రాగానే స్పూన్ తీసేసుకొని క్లీన్ చేసి వేరే స్పూన్ పెట్టించవచ్చు. ఇదైతే పిల్లలకి చాలా బాగా యూజ్ అవుద్ది. నెక్స్ట్ వచ్చేసి మనము ఎక్కడికైనా జర్నీస్ చేసేటప్పుడు, ఫ్యామిలీస్తో కలిసి జర్నీస్ చేసేటప్పుడు ఇలాంటివి ఎక్కువగానే ఉంటాయి. ఫేస్ వాష్, పేస్ట్, బ్రష్లు అన్నీ హడావిడిగా అవుతూ ఉంటాయి. బ్యాగ్లో పెట్టేసామంటే మన బ్రష్లకి అంతా కూడా డస్ట్ పడుతుంటుంది, లేదంటే ఒకటి దొరుకుతుంది ఒకటి దొరకదు, ఒక్కోసారి ఒక్కొక్కరు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలా మనము అన్నీ కూడా ఇలా పెట్టుకున్నామంటే మనకు తీసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. ఇంకా షేవింగ్ రేజర్స్ ఇలాంటివి కూడా పెట్టేసుకొని ఉండొచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదా, ఈ బాటిల్లో అయితే ఇప్పుడు నేను దీంట్లో అయితే విమ్ లిక్విడ్ వేసాను. సోప్ లిక్విడ్ ఏదైనా సరే లిక్విడ్ వేసేసుకొని ఇక్కడ బాటిల్లో తర్వాత మనకి పైన మూత మీద కొంచెం చిన్న చిన్న హోల్స్ చేసుకోవాలి, మరి పెద్ద హోల్స్ లాగా కాకుండా ఇలా చూపిస్తున్నాను చూడండి. జస్ట్ అలా హోల్ పడితే సరిపోతుందనమాట. మనకి దీంట్లో వేసేది వాటరే కాబట్టి జస్ట్ చిన్న హోల్ చాలు. మనము కిచెన్లో ఇలా టైల్స్ కానీ స్టవ్ కానీ కడుక్కునేప్పుడు మనం సోప్ వాటర్ వేసి ముందు నానబెట్టి మళ్ళీ మొత్తం స్క్రబ్బర్తో రుద్దుతాం కదా, అలాంటప్పుడు ఇలా బాటిల్లో వేసుకొని పెట్టడం వల్ల అవి స్ప్రింకిల్స్ లాగా వస్తూ ఉంటాయి, మొత్తం స్ప్రెడ్ అవుతాయి, ఎక్కువ వేస్ట్ అవ్వవు అనమాట. చాలా బాగా యూజ్ అవుద్ది ఇది. చెట్ల మీద కూడా వాటర్ కడుక్కోవడానికి కూడా బాగుంటాయి, ఆకుల మీద వేసుకోవడానికి కూడా. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఇందాక కట్ చేసిన బాటిల్నే చూపిస్తున్నాను. ఇక్కడ మనము కప్స్ అయితే ఇంట్లో రెండు మూడు రకాలుగా మంచిగా తెచ్చిపెట్టుకుంటా, డిజైన్స్ ఉండేటివి తెచ్చిపెట్టుకుంటానే ఉంటాం కదా, అవన్నీ కూడా స్టోర్ చేయాలంటే ఏమైనా తీసేటప్పుడు ఒకదాని తర్వాత ఒకటి కింద పడిపోతూ ఉంటాయి, కొన్ని పగిలిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుద్ది. ఇలా పెట్టేసుకొని కార్నర్లో పెట్టేసుకుంటే అదే ఉండిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఇక్కడ ఈ బాటిల్తో అయితే నేను ఇంకో మంచి డిఫరెంట్ ఐడియా చెప్పబోతున్నాను. ఇదేంటంటే మనకి కిచెన్లో ప్లేట్స్ అవి చిన్న చిన్నవి ఏమైనా పెట్టుకుంటూ ఉంటాం కదా, మరి పెద్ద ప్లేట్స్ అయితే ర్యాక్స్లో పెట్టేసుకుంటాము, చిన్న చిన్న ప్లేట్స్ అయితే అన్నీ ఒకదాంట్లో ఒకటి పెట్టేస్తే మనకి దొరకవు అంత ఈజీగా. ఇంకోటి అన్నీ కలిపిపోయి ఉండడం వల్ల వాటర్ తడి అనేది ఆరకపోతే అవి కొంచెం చిలుం పట్టినట్టుగా రస్ట్ వచ్చినట్టు అవుతూ ఉంటాయి. సో అలా లేకుండా చూడండి, ఇక్కడ నేను కట్ చేస్తున్నట్టుగా ఇలా కట్ చేసేయండి. ఇలా నీట్గా మార్కర్తో లైన్ గీసుకొని కట్ చేయడం వల్ల సేమ్ సైజ్ వస్తుంది అనమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్నగా కొంచెము ఎడ్జెస్ కట్ చేస్తున్నాను. ఇక్కడ నేను స్టిక్స్ యూజ్ చేస్తున్నాను చూడండి, ఇలాంటి పుల్లలు యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం లోతుగా కట్ చేసి డైరెక్ట్ దాన్నే యూజ్ చేయొచ్చు. కింద రెండు క్యాప్స్ని అయితే అంటించాను, ఎందుకంటే ఇది అటు ఇటు రౌండ్గా ఉంది కదా, అటు ఇటు కదలకుండా నిలబడడం కోసం. చూడండి, ఇలాంటి చిన్న చిన్న ప్లేట్స్ అయితే మనకి అంత తొందరగా దొరకవు ర్యాక్స్లో పెట్టేస్తే. సో ఇలా పెట్టుకొని ఓ పక్కకు పెట్టేసుకున్నామంటే చాలా ఈజీగా దొరుకుతాయి మనకి. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి మన దగ్గర ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్ అయితే మనం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అలా చేతిలో పట్టేసుకొని వస్తూ ఉంటాము, ఊరికి డస్ట్లో పడేస్తూ ఉంటాం కదా. ఇలాంటి బాటిల్స్ని అయితే మనము చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేనైతే ఇక్కడ ఒక టిప్ చూపిస్తున్నాను చూడండి, ఎంత ముద్దుగా ఉంటాయి ఇలా కట్ చేశాక, చాలా చిన్న చిన్నగా బుడ్డి బుడ్డిగా ఉంటాయి కదా. వీటిలలో మనం చాలా ఆర్గనైజర్స్ చేసుకోవచ్చు. పిల్లలకి వాళ్ళ టేబుల్ మీద, స్టడీ టేబుల్ మీద పెట్టి పెన్సిల్స్, కలర్ పెన్సిల్స్ వేయొచ్చు, పెన్స్ పెట్టొచ్చు, ఎరేజర్స్, షార్ప్నర్స్ పెట్టొచ్చు. మనం కిచెన్లో అయితే ఇలా స్పూన్స్ పెట్టుకోవచ్చు, లైటర్ పెట్టుకోవచ్చు, చాకులు, లేదంటే చూడండి మనము చాక్ పీస్లు అయితే ఇంట్లో చాలా వరకు యూజ్ చేస్తాం లక్ష్మణ రేఖలు చీమల కోసము. ఇవైతే ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తే మొత్తం తెల్లగా అంటుతూ ఉంటాయి కదా. సో ఇలా వాటికి సపరేట్గా ఇలా పెట్టేసుకొని ఒక దగ్గర పెట్టుకున్నామంటే గుర్తుగా ఉంటాయి, ఇంకోటి మనకి ఎక్కడ పడితే అక్కడ అంటకుండా ఉంటాయి, నీట్గా ఉండిపోతుంది చూడండి. నెక్స్ట్ మిగిలిన పార్ట్ని కూడా మనము వేస్ట్ చేయకుండా ఇలా కొంచెం రౌండ్గా కట్ చేసుకోవాలి. మనకి పెట్టుకునేదానికి వీలయ్యేలాగా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఒకసారి కట్ చేసేసుకోండి, సరిపోతుంది. అలాగే దానికి కింద వైపు కూడా హోల్ చేసుకోండి. హోల్ అనేది మీ ఇష్టము, మీకు ఎంతవరకు యూజ్ అవుద్ది అనుకుంటుందో చూసి దాన్ని బట్టి హోల్ పెట్టేసుకోండి. ఇక్కడ నేనైతే కొంచెం పెద్ద సైజు హోల్ పెడుతున్నాను అనమాట, వాటర్ అంతా వెళ్ళిపోవడం కోసము. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ట్యాప్కి తగిలించుకోవాలి. మనకి ఇక్కడ నేను సింక్ దగ్గర చూపిస్తున్నాను, సింక్ దగ్గర కాకపోయినా మీరు వాష్రూమ్లో కూడా ఇలా పెట్టేసుకొని షాంపూ ప్యాకెట్లలో వేసేసుకోవచ్చు. బాత్రూంలో వేస్ట్ వస్తుంది కదా, ఆ వేస్ట్ అంతా ఇలా వేసేసుకుంటే మీకు ఎక్కువ కింద గలీజ్ లేకుండా ఉంటుంది. ఇలా స్క్రబ్బర్స్ పెట్టుకోవచ్చు, వాటర్ వేసుకోవచ్చు, ఏదైనా చేసేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చిందో కూడా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.